హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నీతో మాట్లాడినప్పుడు నార్మల్గా ఉన్న తర్వాత ఆ వెయిటర్ ఫేస్లో టెన్షన్ చూశాను. ఆ శ్యామ్ చాలా షార్ప్, అందుకే ముందు చూపుతో బాటిల్ మార్చేసా అంది కళ్ళకి గాగుల్స్ పెట్టుకుంటూ. వాహ్, అందుకనే నీది సూపర్ బ్రెయిన్ అన్నమా అంటూ ఆమె కూడా విక్రాంత్ వాళ్ళ వైపు చూస్తుంది. వెయిటర్ డ్రింక్ ఇవ్వగానే ఇక ఆలోచించకుండా ఇద్దరు గ్లాసులలో పోసుకొని తాగడం మొదలుపెట్టారు. ఇద్దరు కలిపి తాగింది ఒక్క బాటిల్ అయినా అందులో కలిపిన డ్రగ్ ఎఫెక్ట్కి వెంటనే మైకం కమ్మి పడిపోయారు. వాళ్ళిద్దరినీ అలా చూసిన అనామిక తన ప్లాన్ సక్సెస్ అయినందుకు ఆమె ఫ్రెండ్కి హైఫై ఇచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. శ్యామ్ని చూసి నవ్వుకుంటూ విక్రాంత్ని లేపి అతని చెయ్యి తన భుజంపై వేసుకొని బయటికి తీసుకొచ్చింది. అక్కడ సెక్యూరిటీ వీళ్ళని చూసినా అది పబ్బు కాబట్టి పెద్దగా పట్టించుకోలేదు. అనామిక విక్రాంత్ని తీసుకొచ్చి కార్లో పడుకోబెట్టి డోర్ వేస్తుంటే సడన్గా అతను కళ్ళు తెరిచి పైకి లేవగానే ఒక్కసారిగా అనామిక షాక్ అయింది. అతను తనని గుర్తుపట్టకూడదని స్కార్ఫ్ వేసుకోబోతుంటే అది గాలికి ఎగిరిపోయింది. ఇంతలో విక్రాంత్ తల విదిలిస్తూ ఆమెను చూశాడు. కానీ చీకటి వల్ల మత్తు ప్రభావమో కానీ సరిగ్గా తెలియడం లేదు విక్రాంత్కి. ఆమెను చూసి, ఏ ఏ ఎవరు నువ్వు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అన్నాడు కంగారు పడుతూ. అనామిక తనను గుర్తుపట్టకుండా గొంతు మార్చి, అయ్యో కంగారు పడకండి, మీరు బాగా తాగి పడిపోయారు, అందుకే మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని తీసుకెళ్తున్నా అంటూ చెయ్యి పట్టుకోబోతే ఆమె చేతిని విసిరికొట్టి, hey don't touch me, who are you, అయినా మా ఇంటి అడ్రస్ మీకెలా తెలుసు అని అడిగాడు. వామ్మో, విక్రాంత్ మత్తులో ఉన్న అతని బ్రెయిన్ మాత్రం షార్ప్గానే పనిచేస్తుంది. నేను జాగ్రత్త పడటం మంచిది అని అనుకుని, అది సార్ మీరు నాకు బాగా తెలుసు, బన్నీని మీ సన్ కదా, డైలీ చూస్తాను అందుకే అంది. ఆ మాట విని కొంచెం కూల్ అయ్యి మళ్ళీ మత్తుగా కళ్ళు మూసుకుంటూ ఉండగా అనామిక అతన్ని పైకి లేపి కూర్చోబెడుతుంటే, ఏయ్ చెప్పానా నన్ను తాకొద్దని, నన్ను ముట్టుకునే అధికారం కేవలం నా భార్య సుధకి మాత్రమే ఉంది, నా బంగారం సారీరా అని కలవరిస్తూ ఉంటే అనామికకు ఆ మాటలు చెవుల్లో సీసం పోసినట్టుగా అనిపించి విసురుగా కార్ డోర్ వేసి వెళ్ళి సీట్లో కూర్చుంది. తర్వాత విక్రాంత్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తనకు నచ్చినట్టుగా సుధ బాధపడేలా స్టోరీ చెప్పింది.
అదంతా గుర్తు తెచ్చుకుని నవ్వుకుంటా హ్యాపీగా ఇంటికి వెళ్ళింది అనామిక. వస్తూ వస్తూనే గుమ్మంలో నుంచే అమ్మా అమ్మా అంటూ అరిచినట్టుగా పిలుస్తూ వెళ్ళింది లోపలికి. ఆ వస్తున్నా, ఎందుకే అంతలా అరుస్తున్నావు అంది ఆమె తల్లి బయటికి వస్తూ. అమ్మా నేను చాలా హ్యాపీగా ఉన్నాను తెలుసా, చాలా చాలా అంటే చాలా అంది ఆవిడని పట్టుకొని. అనామికని చూసిన ఆమె తల్లికి మనసులో దిగులు పట్టుకుంది. ఎందుకంటే ఆమె అంత సంతోషంగా ఉండేది కేవలం విక్రాంత్ని బాధ పెట్టినప్పుడే. అనామిక మళ్ళీ ఏం చేసి వాళ్ళని ఏడిపించిందోనని ఆమె ఆలోచిస్తూ ఉండగా, అమ్మా నేను ఇంత హ్యాపీగా ఉన్నానని చెప్తుంటే కనీసం ఎందుకని అడగవా అంది అనామిక తల్లిని చూసి. అడిగేదేముందే, నువ్వు సంతోషంగా ఉన్నావంటే ఎవరో ఏడుస్తున్నారు అని అర్థం, అందుకే ఆ ఏడ్చేది ఎవరా అని ఆలోచిస్తున్నా అంది ఆమె తల్లి. ఆ మాటకి అనామిక నవ్వుతూ, ఏంటోనమ్మా నువ్వు ఈరోజు తిడుతున్నా నాకు అవి దీవెనల్లా ఉన్నాయి, నీ ఇష్టం వచ్చినంత తిట్టుకో, ఏం పర్లేదు, నా ఈ ఆనందం ముందు అవన్నీ కొట్టుకుపోతాయి అని. ఆ నేను నా హ్యాపీనెస్ని సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నాను, నాకేదైనా స్వీట్ చేసి పెట్టు, నేను ఈలోపు ఫ్రెష్ అయ్యి వస్తాను అని తన రూమ్కి వెళ్ళింది అనామిక. అనామిక ప్రవర్తనకు ఆమె తల్లి దిగులు చెందుతూ, భగవంతుడా నా కూతురికి ఎప్పుడు బుద్ధొస్తుంది, దాని ఆలోచనలు దాన్ని ఎక్కడికి తీసుకెళ్తాయో అని భయమేస్తుంది అని అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి స్వీట్ చేసే పనిలో పడింది. ఇక అక్కడ సుధా అనామిక మాటల్ని తీరుని గుర్తు చేసుకుంటూ విక్రాంత్ కాళ్ళ దగ్గరే నేలపై కూర్చొని అతని వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ అసలు విక్రాంత్ తన జీవితంలోకి ఎలా వచ్చాడో గుర్తు చేసుకుంటూ ఉండగా ఆమె ఆలోచనలు వెనక్కి వెళ్ళాయి. సుధా తల్లి ఆమె పదవ తరగతి చదువుతుండగా చనిపోయింది. తండ్రి నారాయణ ఉన్నా తాగుతూ క్లబ్లో ఆడుతూ ఉండేవాడే కానీ పిల్లల్ని పట్టించుకునేవాడు కాదు. దాంతో సుధా కుటుంబ భారం మొత్తం తన భుజాలపై వేసుకుని తనకంటే చిన్నవాళ్ళైన తమ్ముడు చెల్లెలని చదివించాలని నిర్ణయించుకుంది. అందుకోసం తన చదువుని పక్కన పెట్టి వాళ్ళ కోసం తన చిన్నప్పుడు అమ్మ నేర్పిన కుట్లు అల్లికలు చేస్తూ కొంత డబ్బు కూడా పెట్టేది. తన కష్టం చూసి అక్కడే పక్కనే గుడిలో ఉన్న పంతులు గారు వచ్చి అమ్మ సుధా అని పిలిచారు. ఆయన పిలుపు విన్న సుధా ఏంటి పంతులు గారు అని అనుకుంటూ బయటికి వచ్చింది. సుధను చూసిన ఆయన ఎలా ఉన్నావు తల్లి అని అడిగారు తల నిమురుతూ. ఆయన సుధని చిన్నప్పటి నుంచి చూస్తున్నారు. ఆమె మంచితనంతో చుట్టూ ఉండే వాళ్ళందరినీ వరుసలు పెట్టి పిలుస్తూ వాళ్ళలో ఒకరిగా కలిసిపోయింది.
బాగున్నాను పంతులు గారు, ఏంటి ఇలా వచ్చారు అని అంది సుధా. ఏం లేదు తల్లి, నువ్వు బాగా చదువుకున్నావు కదా, ఈ కుట్లు అల్లికలతో వచ్చిన డబ్బుతో ఎంతకాలం కుటుంబాన్ని పోషించగలవు, అందుకనే పిల్లలకి ట్యూషన్ చెప్పుకుంటే బాగుంటుందని అన్నారు ఆయన. అవును పంతులు గారు, మీరు చెప్పేది నిజమే, కానీ నా దగ్గరకు ఎవరు వస్తారు? ఒకవేళ వచ్చినా మా ఈ చిన్న ఇంట్లో ఎలా చెప్పగలను అంది బాధగా. అయ్యయ్యో లేదు తల్లి, నువ్వు అలా బాధపడకు, పిల్లల్ని నేను తీసుకొస్తాను, అలానే వాళ్ళకి ట్యూషన్ గుడిలోనే చెప్పుదువు గాని సరేనా అన్నారు పంతులు గారు. గుడిలోనా? వద్దండి, అందరూ ఒప్పుకుంటారో లేదో అంది సుధా. అవన్నీ నేను చూసుకుంటాను తల్లి, నీకు అలా చెప్పటం ఇష్టమే కదా అన్నారు ఆయన. మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదండి అని రెండు చేతులతో నమస్కరిస్తుంటే, అరే అదేంటమ్మా, నువ్వు నా బిడ్డ లాంటి దానివి అని ఇలా ఇంకెప్పుడు చేయకు సరేనా, ఈరోజు మంచి రోజు, అందుకని ఈ రోజు నుంచే నువ్వు ట్యూషన్ చెప్పడం మొదలుపెట్టు, సాయంత్రం పిల్లల్ని తీసుకొని వస్తాను అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. సాయంత్రం త్వరగా పనులు ముగించుకొని సుధా గుడికి వెళ్ళింది. ముందుగా భగవంతుడిని దర్శనం చేసుకుని తన ఈ ప్రయత్నం ఫలించాలని ప్రార్థించి కూర్చుందో లేదో పిల్లలందరూ వచ్చారు. వాళ్ళని చూసి సంతోషంగా ట్యూషన్స్ చెప్పడం ప్రారంభించింది. అలా వచ్చిన డబ్బుతో అన్ని బాధ్యతలను చూసుకునేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఇంట్లో పనులు చేసుకుంటూ ట్యూషన్స్ చెప్పుకుంటూ ప్రైవేట్గా తను కూడా చదువుకుంది సుధా. పొద్దున్నే గుడి మొత్తం శుభ్రం చేసి తర్వాత మిగతా పనులు చూసుకోవడం తనకు దినచర్యగా మారిపోయింది. ఒకరోజు సుధా రోజులానే గుడి శుభ్రం చేసి ముగ్గులు పెట్టి తులసి కోట దగ్గర దీపం వెలిగించి వస్తుంటే అప్పుడే ఒక పెద్ద ఆవిడ కళ్ళు తిరుగుతూ పడిపోబోయింది. సుధా ఆమెను చూసి దగ్గరకు వెళ్ళి పడిపోకుండా పట్టుకొని కూర్చోపెట్టి ముఖంపై వాటర్ చల్లింది. దాంతో ఆవిడ స్పృహలోకి వచ్చి సుధను చూసి చాలా thanks అమ్మా అని చెంపపై నిమిరింది. సుధా నవ్వుతూ ఇప్పుడు ఎలా ఉందండి, వాటర్ తాగుతారా అని అడిగింది. కొంచెం ఇవ్వమ్మా అని తాగి పైకి లేవబోతుంటే సుధా చెయ్యి పట్టుకుని లేపి గుడి లోపలికి తీసుకెళ్ళింది. చూసిన కొద్ది క్షణాలకే ఆ పెద్దావిడకు సుధ ఎంతగానో నచ్చేసింది. ఆవిడ దండం పెట్టుకుంటూ తన సజ్జ కోసం వెతుకుతుంటే నేను తీసుకొస్తానుండండి అని ఆవిడ బయట పెట్టి మర్చిపోయిన సజ్జ కోసం వెళ్ళింది సుధ. తను అటు వెళ్ళగానే ఆవిడ పంతులు గారితో సుధని చూపిస్తూ, చాలా మంచి పిల్లలా ఉందండి, ఆ ఒద్దిక ఆ వందనం అని అంది ఆమె. అవునండి, చాలా మంచి పిల్ల, చిన్నప్పటి నుంచి కుటుంబ బాధ్యతను ఒక్కతే మోస్తూ నెట్టుకొస్తుంది అన్నారు ఆయన. ఏంటండి మీరనేది అంది ఆమె.
దాంతో సుధ గురించి పూర్తిగా కాకపోయినా కొద్దిగా చెప్పారు ఆయన. అంతా విన్న ఆ పెద్దావిడ బాధగా సజ్జ తెస్తున్న సుధ వైపు చూసింది. సుధ తన చేతిలో ఉన్న సజ్జలో కొబ్బరికాయ తీసి ఇచ్చింది. ఆమె దర్శనం చేసుకుని కార్ దగ్గరకు వచ్చే వరకు సుధ ఆమెకు తోడుగా ఉంది. తర్వాత ఆమె వెళ్ళాక సుధ మళ్ళీ తన పనిలో పడిపోయింది. అలా ఆవిడ రోజు గుడికి వెళ్ళడం, సుధని కలిసి మాట్లాడడం జరిగేవి. రోజులు గడిచే కొద్దీ ఇద్దరి మధ్య చనువు పెరిగి సుధ ఆవిడని బామ్మగారు అంటూ పిలుస్తూ అన్ని విషయాలు పంచుకునేది. కాలం గడిచే కొద్దీ ఆవిడకి సుధపై మంచి అభిప్రాయం కలిగింది. కానీ మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు ఏమైందో ఏమో ఆవిడ గుడికి రావడం మానేసింది. సుధ చాలా రోజులు ఆవిడ కోసం ఎదురు చూసింది. కానీ ఆవిడ రాలేదు. ఇక తను ఆ విషయాన్ని మర్చిపోయి తండ్రితో తంటాలు పడుతూనే తమ్ముడిని చెల్లెల్ని చదివిస్తూ ఆమె కూడా తన చదువును పూర్తి చేసింది. డిగ్రీ సర్టిఫికెట్ చూసుకొని ఎంతగానో మురిసిపోయింది సుధ. ఇక నుంచైనా వాళ్ళ కష్టాలు తీరుతాయనుకుని ఆమె సర్టిఫికెట్స్ తీసుకొని ఉద్యోగాల వేట పట్టింది. కానీ వెళ్ళిన ప్రతి చోట ఆమెకు నిరాశ ఎదురయ్యింది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఆ పెద్దావిడ మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత గుడికి వచ్చింది. ఆవిడని చూడగానే సుధ నవ్వుతూ, బామ్మగారు మీరా, ఎన్ని రోజులు అయిందండి మిమ్మల్ని చూసి, కాదు కాదు సంవత్సరాలు అయ్యింది అంది. అవును తల్లి, ఎలా ఉన్నావు అంది ఆమె తల నిమురుతూ. నేను బాగున్నాను బామ్మగారు, కానీ మీరు అంది బాధగా ఉన్న ఆమె ముఖాన్ని చూస్తూ. సుధ మాటకి అర్థమేమిటో ఆవిడకు తెలుసు కనుక ఏం మాట్లాడలేక మౌనంగా పూజ సామాన్లు కొనుక్కొని కార్ దగ్గరికి వెళ్ళి చిన్ని బాబుని తీసుకొని వచ్చింది. వాడు చూడటానికి భలే ముద్దుగా ఉన్నాడు. నిజానికి చిన్నపిల్లలు ఎవరైనా ముద్దుగానే ఉంటారనుకోండి. చిన్ని కళ్ళు, బుల్లి మోముతో ముద్దు ముద్దుగా బామ్మగాలు బామ్మగాలు అంటూ ఆవిడ చెంగు పట్టుకుని వస్తున్న బాబుని చూసి సుధా వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. సుధను చూసి ఆ బాబు దగ్గరికి వెళ్లకుండా భయంగా ఆవిడ చెంగు చాటును దాక్కుని తొంగి చూస్తున్నాడు. బాబు అలా వెళ్ళగానే సుధా వంగి, అరే ఏమైంది నాన్న అలా దాక్కున్నావు, నేనేమి అనను దా అని చేతులు చాపింది సుధా. ఇక ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.